అది నీకు ప్రయోజనం కాదు. యేసును సంపాదించుకో. ఆమేన్. ఎవరిని సంపాదించుకోవాలి? యేసును సంపాదించుకో. ఆయన నీతో ఉంటే ఆశీర్వాదం, నీకు ఉంటే మేలు, నెమ్మది. నిజం నేను అంటాను, జేబులో కాసు లేకపోయినా గుండెల్లో యేసుంటే మనం బాసులమే. జేబులో కాసుండి గుండెల్లో యేసు లేకపోతే నువ్వు దాసువే. గలాసుకి దాసువే, ప్యాకాడికి దాసువే, ఇంకా మాస మొక్కకి దాసువే, ప్రతి దానికి దాసోహమే. అది ఉంటే చాలండి, అది ఉంటే చాలు మనకి, ఇంకేమొద్దు. నీకు జేబులో కాసు ఉండి యేసు లేకపోతే నువ్వు దాసువే. నీకు జేబులో కాసు లేకపోయినా గుండెల్లో యేసు ఉంటే నువ్వు బాసువే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. జేబులో కాసు ఉండి గుండెల్లో యేసు లేదనుకోండి, తూర్పు ఆగు, కొంచెం లెక్క దాటెల మనం. కాపలాగా ఆగు, ఒక 100 రూపాయలు తక్కువైనాయి, ఇవి రేపెత్తా నీకు, మేస్త్రి ఎత్తానన్నాడు, మా మూట వాడు ఎత్తానన్నాడు, వాడు ఇవ్వకుండా పోయాడు, నీకు ఇత్తా. ఏంది వీడి పని? గుండెల్లో యేసు లేదు, జేబులో కాసు ఉంది, కనుక ఏంటి? దాసే. యేసున్నాడు బ్రాందీ షాపులోకి అలా పోయి చిల్లర మార్చుకుని వచ్చేస్తాడంతే. యేసు లేనోడు గ్లాసు పట్టుకొని ఆడే ఆడే ఊగిసలాడుతూ ఉంటాడు. కానీ నీకేముండాలా? యేసు ఉంటే చాలు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కనుక యేసును సంపాదించుకో. లోకమంతయు నష్టముగా ఎంచి సంపాదించుకొంటినే నా యేసయ్యను నేను. లోకమంతయు నష్టముగా ఎంచి సంపాదించుకొంటినే నా యేసయ్యను నేను. మోకరిద్దామా? మోకరిద్దామా? యేసును సంపాదించుకో, యేసును పొందుకొని వెళ్ళు, యేసును కలిగి వెళ్ళు, యేసుతో నడిచి వెళ్ళు, యేసుతో నిలిచి వెళ్ళు. నీ జీవితం దీవించబడిపోద్ది. లోకమంతయు నష్టముగా ఎంచి సంపాదించుకొంటినే నా యేసయ్యను నేను. లోకమంతయు నష్టముగా ఎంచి సంపాదించుకొంటినే నా యేసయ్యను నేను. బ్రతుకు మూలమునైనా చావు మూలమునైనా, బ్రతుకు మూలమునైనా చావు మూలమునైనా ఘనపరతును నా దేవుని, స్తుతింతును నా దేవుని, ఘనపరతును నా దేవుని.
కొడుతూ కలిసి ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధిద్దాం. యేసయ్యను సంపాదించుకోవాలి మనం. లోకములో ఉన్నదంతా వ్యర్థమే, యేసు లేని జీవితము శూన్యం. దేవుని ఘనపరతును నా దేవుని స్తుతింతును నా దేవుని, స్తుతింతును నా దేవుని, స్తుతింతును నా దేవుని.
చప్పట్లు కొడుతూ
విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా.
యేసయ్యా నాకు కావాలయ్యా.
అడుగుదాం యేసయ్యని. విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా. యేసయ్యా నాకు కావాలయ్యా. ఆరాధన జీవించుటే నా యేసయ్యతో జీవించుటే నా ఆశ, నా ఆశ.
యేసయ్యతో జీవించుట, నా యేసయ్యతో జీవించుటే
విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా. యేసయ్యా నాకు కావాలయ్యా. విరిగిన మనసు నలిగిన హృదయం నాకు కావాలయ్యా.
పాడాలి.
యేసయ్యా నాకు కావాలయ్యా.
ఆరాధన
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 ఆరాధన ఆరాధన ఆరాధన,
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 ఆరాధన, ఆరాధన, ఆరాధన,
ఆరాధన,
ఆరాధన,
ఆరాధన.
ఆరాధన. యేసయ్యా నీవు నాకు కావాలయ్యా.
యేసు
యేసయ్యా నేను నీ సొత్తుగా మార్చబడాలి. ఆరాధన, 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 ఆరాధన.
ప్రార్థన చేద్దామా? ప్రభా యేసు, నువ్వు నాకు కావాలి నాయనా, నువ్వు నాకు కావాలయ్యా, నువ్వు నాకు కావాలయ్యా యేసయ్యా.